శ్రీ విష్ణు పురాణం 7వ అధ్యాయం ప్రారంభం. వాసుదేవ స్వరూపము. పరాశరుని వాక్కులను విన్న మైత్రేయుడు ఇట్లు ప్రశ్నించెను. ఓ పురాణ పురుష, నిఖిల జగములను తన ఇచ్ఛామాత్రముచే సృజించిన బ్రహ్మగా, ఆ జగత్తును పరిపాలించిన విష్ణువుగా, కల్పాంతమున ప్రళయమును ఏర్పరచి ఈ చరాచర జగత్తును తనయందే లయము చేసుకున్న మహేశ్వరునిగాను గానవచ్చు. ఆ పరంధాముడు వాసుదేవుడని ఏల పిలువబడుతున్నాడో తెలుపమని ప్రార్థించెను. నాయన, ఈ సృష్టి సమస్తము ఆ వాసుదేవుని లీలా వినోదమే. నీవు వెలబుచ్చిన సందేహము నందే పరిష్కారము ఉన్నది. సృష్టి కార్యమున బ్రహ్మ, స్థితియందు విష్ణువు, లయయందు పరమేశ్వరుడై అవతరించి భగవత్ స్వరూపుడు తనను తానే అనేక రూపాలుగా సృష్టించుకున్నాడు. తనను తానే పరిపాలించుకున్నాడు. చర్మ చక్షువులకు గోచరమగు సకల జగత్తులోని ఆ ప్రభువే నిండి ఉన్నాడు. ఈ జగత్తు ఆయన యందు, ఆయన జగత్తు యందు ఏకకాలములో వసించుటచే ఆయన వాసుదేవుడు అయ్యెను. విశ్వమయుడు, విశ్వేశ్వరుడు, చిదానందుడు, సర్వవ్యాపకుడు, అనాది నిధనుడు, సర్వభూతామయుడు, సర్వభూతాత్మకుడు, సమస్త భూతభావనుడు, ఆదిపురుషుడు, అన్యాద్యంత స్వరూపుడు అయిన వాసుదేవునికి కాలపురుషునికి భేదమే లేదు. కాలస్వరూపమంతయు ఆయన మహిమయే. నిమేయములు, త్రుటులు, ప్రాణములు, వినాడికలు, నాడికలు, అహోరాత్రములు, శుక్లపక్షములు, కృష్ణపక్షములు, మాసములు, ఋతువులు, ఉత్తరాయణ దక్షిణాయనములు, ప్రభవాది సంవత్సరములు అన్నియును ఆయన స్వరూపములే. వాటి యందు వసించునది ఆ వాసుదేవుడే. దేవదానవ కిన్నెర కింపురుష గరుడ నాగ గంధర్వ యక్ష మానవ జాతులు స్వరూపములు ఆయన సృజనయే. సకల జీవజాలము యొక్క ఆయుర్దాయము ఆ కరుణాకరుడి కృపా కటాక్షమే. జగత్తులకు దాత, విధాత, సృష్టికర్త, సృష్టి సంరక్షకుడు వాసుదేవుడే. పంచభూతాలు, తన్మాత్ర గుణాలు, కర్మేంద్రియ జ్ఞానేంద్రియాలు, సత్వరజ తమో గుణాలు, వాయుతత్వం, జలతత్వం, అగ్నితత్వం, పృథ్వీతత్వం, శబ్దతత్వం, వహ్నితత్వం, శబ్ద స్పర్శ రూప రస గంధాలైన ఈ ఐదు తన్మాత్ర గుణాలు ఆయన కనుసన్నలలో చరించేవే. ఆయనయే నిర్గుణుడు, నిరాకారుడు. ఆయనయే సగుణుడు, పాకారుడు. నిర్గుణ నిరాకారుడై సర్వవ్యాపకుడై పాలించుటను సుగుణ సాకరుడై ఒక్కొక్క జీవియందు ఉండి పాలింపబడువాడును ఏకకాలమునందే నిర్వహించు ఆ భగవానుడే వాసుదేవుడు. భూతేశుడు, భూత భవిష్యత్ వర్తమాన సూత్రధారుడు అయిన వాసుదేవుడే పరమానంద స్వరూపమును ధరించి మజ్జగములను నండడోలికలను ఊగించువాడు కావున వరేణ్యుడని భాసిల్లుచున్నాడు. అగ్నిలోన వేడిమి ఆ వసుదేవుని రూపమే. పవనములలోని శీతలము ఆయనయే. మేఘములలోని జలము, జలములలోని జీవము, పుడమిలోన చైతన్యము, ప్రకృతిలోన ప్రతి రూపము ఆ వాసుదేవుని రూపములే.
ఋగ్యజుస్సామధర్వణ వేదములు, వేదాంగములు, వేదాంత రహస్యములు, నిగూఢతత్వ చింత, నీతి శాస్త్రములు, ధర్మశాస్త్రములు, అష్టాదశ పురాణములు, ఉపపురాణములు, కావ్యములు, సంగీత సాహిత్యములు, మంత్రతంత్ర విద్యలు, 64 వ్రతాలు, పూజలు, నోములు అన్నింటిలోనూ నిండి ఉన్నది, అన్నింటా వసించున్నది ఆ వాసుదేవుడే. తల్లి గర్భమున భ్రూణమై ఉండునది, భ్రూణమును గర్భమున భరించు తల్లి రూపమును ధరించునది ఆయనయే. సకల చరాచర జగత్తునకు ఆధారమైన ప్రకృతి ఆయనయే. ప్రకృతిని రంజింపచేయు పరమపురుషుడను ఆయనయే. ఈ విశ్వమంతయు ఆ వాసుదేవుని యొక్క మూర్తామూర్త రూపమే. కనుక మైత్రేయ, ఆ పురుషోత్తముడే అన్ని రూపముల యందును వసించుట చేత వాసుదేవుడిగా అయ్యాడని తెలుసుకొనుము అని పరాశరుల వారు సెలవిచ్చారు. 9వ అధ్యాయం సమాప్తం. 7వ అధ్యాయం సమాప్తం. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.